అయితే మాకు ఓటేయండి అని తిరుగుతా ఉన్నాడు. అతని తమ్ముడు, అతని భార్య కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర జాయిన్ అయిపోతా ఉన్నారు పార్టీలో. అంటే దాని అర్థమేమి? దాని అర్థం ఏమి అంటే నువ్వు తమ్మునికే ఏమీ చేయనోడు, మర్దలకే ఏమీ చేయనోడు, ప్రజలకేం చేస్తావని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా ఈరోజు.
గారు వచ్చి మంచి పథకాలు ఇస్తూ ప్రజల్లోకి పోతూ ఇలాంటి యువ ఎమ్మెల్యేని ఎంకరేజ్ చేస్తూ ఇలాంటి వ్యక్తి మనకు కావాలన్నా, చంద్రబాబు నాయుడు వ్యక్తి కావాలన్నా? తప్పుడు వాగ్దానాలు ఇచ్చి దయచేసి చంద్రబాబు నాయుడు గారు వాగ్దానాలు ఎవరు నమ్మొద్దని.
ఈరోజు
సార్, ఓకే సార్. మీరు వచ్చేయండి అందరూ. Okay sir. వర్దిల్లాలి.
నేను పలమనేరు ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నా, దయచేసి ఆలోచించండి. ఎవరు ఏం చేసినారు, ఎవరు ఎక్కడున్నారు, ఎవరు పలమనేరుకి ఏం చేశారు, వాళ్ళు ఏ విధంగా ప్రజల మన్నన పొందారు, గతంలో పరిపాలించినటువంటి వాళ్ళు ఈ ప్రజలకి ఏం మోసం చేసినారు అనేది నేను ప్రతి ఒక్కరిని థింక్ చేయమని చెప్తా ఉన్నాను. ప్రతి ఒక్కరు ఆలోచించండి, ఎవరెక్కడున్నారు, ఎవరెక్కడ పోయినారు, ఎవరు ఈ పొద్దు స్థానికంగా ఉన్నారు, స్థానికంగా ప్రజల సమస్యలు తెలుసుకుంటా ఉన్నారు. అది ఆలోచించి ఓటేయమని మటుకు నేను చెప్తున్నా. ఎందుకంటే నేను ఇండైరెక్ట్గా మాట్లాడదు, డైరెక్ట్గానే మాట్లాడుతున్నా. ఆలోచించమని చెప్తున్నా ప్రతి ఒక్కరిని కూడా, ప్రజలందరినీ ఆలోచించమంటున్నా. స్వార్థానికి రాజకీయం చేసేవాళ్ళు కావాలా, ప్రజలకు సేవ చేసేవాళ్ళు కావాలా అనేది ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్తా ఉన్నా. వాళ్ళ ఆస్తులు, వాళ్ళ పరపతులు పెంచుకునేదానికి ఈరోజు రాజకీయం చేస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళు మీకు కావాలన్నా వద్దా? కనీసం ఈరోజు అంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తమ్ముడిని చంపినారు, అది చేసినారు, ఇది చేసినారు. ఎక్కడ ప్రూవ్ అయింది? ఎక్కడలా? ఈరోజు చూడండి, ఎవరైతే మాకు ఓటేయండి అని తిరుగుతా ఉన్నాడో అతని తమ్ముడు, అతని భార్య కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర జాయిన్ అయిపోతా ఉన్నారు పార్టీలో. అంటే దాని అర్థమేమి? దాని అర్థం ఏమి అంటే నువ్వు తమ్మునికే ఏమీ చేయనోడు, మర్దలకే ఏమీ చేయనోడు, ప్రజలకేం చేస్తావని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా ఈరోజు.
అందువల్ల ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మూడు మాటలు వస్తూ ఉన్నారు ఎమ్మెల్యే గారు. సర్చి సంక్షేమ కార్యక్రమాలు కూడా ప్రజలు వాళ్ళ ఇంటి దగ్గరికి చేరుతూ ఉంది, అది చాలా ముఖ్యం. ఈ పొద్దు నాడు నేడు కానీ, లేకంటే ఈ పొద్దు స్కూల్ ఎత్తుకోండి, నిత్యావసర వస్తువులు ఎత్తుకోండి, పెన్షన్లు ఎత్తుకోండి, అన్నీ ఇస్తూ ఉన్నారు. అనవసరంగా ఏం చేసినారు, వాలంటీర్ల మీద తప్పుడు ప్రచారం చేసి వాళ్ళని రాజీనామా చేసేంతవరకు తీసుకొని వచ్చినారు. ఈరోజు కోర్టు పోయినారు. కోర్టు ఏం చెప్పింది? రాజీనామా చేసినాక ఏమైతే ఏముంది, పదవిలో ఉండి పార్టీ మారితే తప్పు, కానీ రాజీనామా చేసిన తర్వాత పార్టీ మారితే తప్పేముంది? ఇప్పుడు వాలంటీర్లే నీకు నిజమైన నిజం చెప్తా ఉండే. ఎందుకంటే నేను వాలంటీర్గా ఉంటే నువ్వు వాళ్ళ కోటేమని వీళ్ళ కోటేమని చెప్తా ఉండవు, నేను వాలంటీర్కి రాజీనామా చేసి నా పని ఏదో నేను చేసుకుంటానంటా ఉన్నాడు. కానీ నువ్వు ఆ పని చేయలే. నువ్వేం చేసినావు? పదవిలో ఉండి పార్టీ మారిపోయినావు. అప్పుడు నీకు వాలంటీర్కు వ్యత్యాసం ఏముందో నువ్వే నేర్చుకోవాలి, ప్రజలే నేర్చుకోవాలి. కాబట్టి ప్రజలకందరికీ నేను తెలియజేస్తా ఉండా, ఎవరైతే నీతి నిజాయితీ, ఎవరైతే ప్రజలకు సేవ చేయాలనుకుంటారో వాళ్ళని గెలిపించుకోండి, వాళ్ళ సేవలు మీరు అందించుకోండి. మేము తర్వాత కూడా గెలిచిన తర్వాత కూడా ఎక్కడైనా పెండింగ్ ఉండే పనులు కానీ పెండింగ్ ఉండే సమస్యలు కానీ ఉంటే పరిష్కారం చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. నేను గంటా పదంగా చెప్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రావటం ఖాయం, ఖాయం, ఖాయం. ఆ తర్వాత దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా రెండు ఓట్లు వస్తాయి. రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుపైన వేయండి. ఒకటి స్థానిక ఎమ్మెల్యే గారికి, ఒకటి మన ఎంపీ గారికి. ఈ రెండు ఓట్లు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పి ప్రజలందరినీ నేను కోరుకుంటున్నా, అభ్యర్థిస్తున్నా. దయచేసి చెప్తున్నా, మీరు ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకోండి, మేమందరూ మీకు అండగా ఉంటాం. తప్పకుండా మీ సంక్షేమ కార్యక్రమాలకు మేము ఏమేం చేయాలన్నా కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం. ప్రతి ఒక్కరూ కూడా జనాలు అనుకుంటారు.
ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇక్కడ వచ్చినటువంటి నా అన్నదమ్ములకి, అక్కా బావలకి, బామర్దులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఒకే ఒక రెండు విషయాలండి. చంద్రబాబు నాయుడు గారి గురించి, టీడీపీ గురించి. పద్నాలుగేళ్లు సీఎంగా ఇచ్చి, అధికారం ఇచ్చి, నిధులు ఇచ్చి, విధులు ఇచ్చి పద్నాలుగు పద్నాలుగేళ్ళు చేయలేని వ్యక్తి ఈరోజు కొత్తగా వచ్చి నేను పిన్నమ్మకి బంగారు గాజులు ఇస్తా, ఇంకోరికి అది ఇస్తా ఇది ఇస్తా అని పద్నాలుగేళ్ళు ఏం చేసావయ్యా చంద్రబాబు నాయుడు గారు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీ ఇంట్లో మంచి జరిగింటే, మీ ఇంట్లో పథకాలు వచ్చింటే, మీ యొక్క కుటుంబానికి మేలు జరిగితే నన్ను చూసి ఓటేయండి అన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలన్నా? పద్నాలుగేళ్లు సీఎంగా ఇచ్చి, నలభై ఏళ్ళు రాజకీయం అనుభవించి, డెబ్బై ఏళ్ళు వయసు గల చంద్రబాబు నాయుడు ఈరోజు నేను మీరు నాకు ఇస్తే నేను ఉద్వానం చేస్తాను, రాష్ట్రాన్ని సింగపూర్ చేస్తాను. నువ్వు పద్నాలుగేళ్ళుగా ఉన్నావు, సింగపూర్ చేయొచ్చు, దుబాయ్ చేయొచ్చు కదా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మంచి పథకాలు ఇస్తూ, ప్రజల్లోకి పోతూ, ఇలాంటి యువ ఎమ్మెల్యేని ఎంకరేజ్ చేస్తూ, ఇలాంటి వ్యక్తి మనకు కావాలన్నా, చంద్రబాబు నాయుడు వ్యక్తి కావాలన్నా?
తప్పుడు వాగ్దానాలు ఇచ్చి దయచేసి చంద్రబాబు నాయుడు గారు వాగ్దానాలు ఎవరు నమ్మొద్దని ఈ పలమనేరు పట్టణంలో కాకుండా పలమనేరు నియోజకవర్గం ప్రతి ఒక్కరికి, ఎందుకంటే కరోనా టైంలో ఎక్కడ పోయినారు వీరంతా, మన ఎమ్మెల్యే గారు కానీ అనేక కార్యక్రమాలు చేసి ఇంట్లో పడుకోకుండా వచ్చి ప్రజల సేవ చేసినటువంటి గొప్ప వ్యక్తి మన ఎమ్మెల్యే గారిని మరొక్కసారి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, మరొక్కసారి పలమనేరు నియోజకవర్గం ప్రజలకి శిరస్సు వంచి ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి వేడుకున్న ప్రతి ఒక్కరు ఫ్యాన్ గుర్తుకు వేసి ఒకటి ఎమ్మెల్యే గారికి ఒకటి ఎంపీకి గుర్తుకేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరికి మరొక్కసారి నా అక్క బావులకి, అన్నదమ్ములకి, బావమరుదులకి శిరస్సు వంచి కోరుకుంటున్నాను.